Hey all, welcome back to our channel A D Medical Coding Job Updates. Hope everyone doing well and safe. So ఈరోజు వీడియో ఏంటంటే AR Caller గురించి డిస్కస్ చేద్దాం. అసలు what is an A R caller, eligibility to become an A R caller, ఏమైనా సర్టిఫికేషన్స్ కావాలా లైక్ మెడికల్ కోడింగ్ లాగా AR Caller అవ్వాలంటే, శాలరీస్ ఎలా ఉంటాయి ఫ్రెషర్స్కి, ఏమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ ఉన్నాయా, షిఫ్ట్ టైమింగ్స్ ఎలా ఉంటాయి, I mean day shift or fully it is a night shift, and roles and responsibilities ఎలా ఉంటాయి, మన ఇండియాలో ఏ ఏ కంపెనీస్ ఏఆర్ కాలర్ని హైర్ చేసుకుంటున్నాయి, ఏమైనా ఏజ్ లిమిట్ ఉందా ఒక ఫ్రెషర్గా AR Caller జాబ్లో జాయిన్ అవ్వాలంటే, హైరింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇంటర్వ్యూలో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతారు అనేది డీటెయిల్గా మొత్తం మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. AR Caller గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనం ఆర్సీఎం ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. మన ఇండియాలో పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని బిల్ డైరెక్ట్గా హాస్పిటల్ లేదా కన్సల్టెంట్ డాక్టర్కి పే చేస్తారు. బట్ యూఎస్లో ఈ సిస్టమ్ లేదండి. పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకొని బిల్ అనేది ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా డాక్టర్కి పే చేస్తారు. సో దీనిని మనం ఆర్సీఎం ప్రాసెస్ అంటాము. ఇది కేవలం యూఎస్ఏలో ఉంది ఈ సిస్టమ్, మన ఇండియాలో లేదు. ఇందులో ఇప్పుడు డాక్టర్ ప్రిపేర్ చేసిన డాక్యుమెంట్ని తీసుకొని మెడికల్ కోడర్ అనేవాళ్ళు సిపిటి అండ్ ఐసిడిని యూస్ చేసుకొని కొన్ని రిక్వైర్డ్ కోడ్స్ ఇస్తారండి. ఆ కోడ్స్ని బేస్ చేసుకొని మెడికల్ బిల్లర్ అనేవాళ్ళు బిల్ని ప్రాసెస్ చేస్తారు. ఆ బిల్ పేపర్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి ఇస్తారు. సో ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బిల్ని తీసుకొని ఓకే ఇలా ట్రీట్మెంట్ జరిగింది, ఇంత జరిగింది మన పేషెంట్కి అని ఇంత అమౌంట్ డాక్టర్కి ఇస్తారు. సో ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఆ డాక్టర్కి పేమెంట్ చేయలేదే అనుకోండి, ఫర్ సపోజ్ ఏదో డిలే అయింది ఏదో ఇష్యూస్ వల్ల, అప్పుడు మన AR Caller అనేవాళ్ళు ఎందుకు డిలే అయ్యింది అనేది ఫాలో అప్ చేస్తారు. సో ఏఆర్ కాలింగ్ అనేది ఒక వాయిస్ ప్రాసెస్ జాబ్ రోల్ అని అనుకోండి మీరు. సో ఇప్పుడు AR Caller అనేవాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీకి కాల్ చేసి ఎందుకు ఇన్సూరెన్స్ పేమెంట్ డిలే అయ్యింది పేషెంట్కి, లైక్ ఏమన్నా డాక్యుమెంట్స్ మిస్ అయ్యాయా, లేదా కోడ్స్ ఏమన్నా తప్పు ఉన్నాయా, అంటే మెడికల్ కోడర్ ఇచ్చిన కోడ్స్, లైక్ ఇప్పుడు మనకి మేల్ పేషెంట్ ఉన్నారనుకోండి, తనకి ఏమైనా ప్రెగ్నెంట్ కోడ్ ఇచ్చారనుకోండి, అప్పుడు కోడ్స్ తప్పే కదా. సో ఈ ప్రాసెస్లో కూడా పేమెంట్ డిలే అవ్వచ్చు. సో ఇలా ఏమన్నా ఉందా, పేషెంట్ ఏమైనా ఇన్సూరెన్స్ పే చేయలేదా, అసలు ఎందుకు డిలే అయిందని మొత్తం ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకొని మళ్ళీ బ్యాక్ పంపిస్తారు. లైక్ మెడికల్ కోడర్స్ ఏమైనా రాంగ్ ఉంటే ఇలా మీరు రాంగ్ కోడ్ చేస్తారు అని మొత్తం ఒక ఇన్సూరెన్స్ పేమెంట్ ఎందుకు డిలే అయ్యింది దగ్గర నుండి ఆ ఇన్సూరెన్స్ పేమెంట్ సక్సెస్ అయ్యే వరకు AR Caller అనే వాళ్ళు ఫాలో అప్ చేస్తారు. సో ఇది ఒక AR Caller ఒక జాబ్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఇలా ఉంటాయి. మనం ఇప్పుడు ఎలిజిబిలిటీ గురించి డిస్కస్ చేద్దాం.
మెడికల్ కోడింగ్ లాగా life science, non life science అంటూ ఏమీ లేదండి. మీరు ఒక గ్రాడ్యుయేషన్, మీకు ఒక డిగ్రీ ఉంది అనుకోండి, మీరు ఏఆర్ కాలింగ్ జాబ్స్కి అప్లై చేయొచ్చు యాజ్ ఏ ఫ్రెషర్గా. సో అసలు both life science and non life science ఇద్దరూ ఎలిజిబుల్ అండి. కొన్ని కోర్సెస్ చెప్తా: B S c maths, BCom, B vocational courses, B S c nursing, B D S, B P T, B pharmacy, B C A, B B A, B A, BTech అందరూ అండి. అసలు మీకు డిగ్రీ సర్టిఫికేట్ ఉంది అంటే మీరు ఇంక ఎలిజిబుల్ ఏఆర్ కాలింగ్ జాబ్ ఓపెనింగ్స్కి అప్లై చేసుకోవడానికి. అండ్ ఏజ్ లిమిట్ గురించి మాట్లాడుకుంటే, బట్ ఒక ఫ్రెషర్గా మీరు ఏఆర్ కాలింగ్ జాబ్లో జాయిన్ అవ్వాలి అని అనుకోండి, మీ age must and should twenty eight బిలోనే ఉండాలి. సర్టిఫికేషన్ గురించి మాట్లాడుకుంటే, లైక్ మెడికల్ కోడింగ్లో సిపిసి, సిసిఎస్ అని చాలా సర్టిఫికేషన్స్ ఉంటాయి. బేసిక్ మెడికల్ కోడింగ్ ట్రైనింగ్ అని కూడా ఉంది. అలా ఏఆర్ కాలింగ్లో ఏమన్నా ఉందా అని అనుకుంటే, ఏఆర్ కాలింగ్లో అలాంటి సర్టిఫికేషన్స్ కానీ అలాంటి ట్రైనింగ్ కానీ ఏమీ ఉండవండి. జస్ట్ మీకు మంచిగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ వచ్చి ఉండాలి. ఎందుకంటే మనం మాట్లాడుకున్నాం, ఏఆర్ కాలింగ్ అనేది ఒక వాయిస్ ప్రాసెస్. అంటే ఇన్సూరెన్స్ వాళ్ళకి మనం కాల్ చేసి ఎందుకు పేమెంట్ డిలే అయ్యింది అనేది మనం డిస్కస్ చేస్తాం, అది యూఎస్ క్లయింట్స్తో. సో ఇక్కడ మనకి కమ్యూనికేషన్ అనేది కీ రోల్ అండి ఈ జాబ్కి. సో మనం ఇంగ్లీష్లో అవుట్ స్టాండింగ్ కమ్యూనికేషన్ ఉంది అనుకోండి చాలు, ఏఆర్ కాలింగ్ జాబ్ రోల్స్కి మస్ట్ అండ్ మస్ట్ ఎలిజిబుల్ మనం. సో శాలరీస్ గురించి మాట్లాడుకుంటే for fresher around twenty three to twenty five thousand ఈజీగా టేక్ హోమ్ తీసుకోవచ్చండి. ప్లస్ షిఫ్ట్ అలవెన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే అన్న ఏఆర్ కాలర్ అనేది వాయిస్ ప్రాసెస్, అది యూఎస్ వాళ్ళతో మాట్లాడాలి. సో ఇక్కడ మనకి నైట్ టైం అనుకో, అక్కడ వాళ్ళకి డే టైం. సో కంప్లీట్గా ఏఆర్ కాలింగ్ అనేది నైట్ షిఫ్ట్సే ఉంటాయండి. మనకి day shift A R calling job అంటేనే అసలు అది ఫేక్ అండి, ఎక్కడా ఉండదు. ఏఆర్ కాలింగ్ జాబ్ అంటేనే ఇంకా నైట్ షిఫ్ట్ మన ఇండియా వాళ్ళకి. సో షిఫ్ట్ అనేది ఫిక్స్డ్ షిఫ్ట్ అండ్ శాలరీ అనేది ఫస్ట్ ట్వంటీ త్రీ థౌజండ్ లేదా ట్వంటీ ఫైవ్ థౌజండ్, అంటే based on the company salary కొంచెం అటు ఇటుగా మారుతుంది. ఆఫ్టర్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఒక ఫార్టీ థౌజండ్ వస్తుంది. అంటే వన్ ఇయర్ తర్వాత మీరు ఒక సీనియర్ అయిపోతారు, ఆ తర్వాత క్యూఏ అవ్వచ్చు, ఆ తర్వాత ట్రైనర్ అవ్వచ్చు. So based on your designation the salary may also increases. Okay, so ఇప్పుడు మనం ఏఆర్ కాలర్ జాబ్ రోల్ యొక్క hiring process and interview questions ఎలా ఉంటాయి అనేది డిస్కస్ చేద్దాం. అన్ని జాబ్స్ లాగే ఫస్ట్ రౌండ్ రిటన్ టెస్ట్, అంటే లైక్ ఇప్పుడు ఏ జాబ్ రోల్కైనా రిటన్ టెస్ట్ ఫస్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏఆర్ కాలర్కి మాత్రం వర్సన్ టెస్ట్ అనేది రిటన్ టెస్ట్. ఇక్కడ వర్సన్ టెస్ట్ ఏంటంటే మనం యూఎస్ హెల్త్ కేర్ వాళ్ళతో మాట్లాడాలి, ఎందుకు ఇన్సూరెన్స్ గురించి ఇలా డిలే అయ్యిందని. సో మనకి యూఎస్ యాసెంట్లో వాళ్ళ ఇంగ్లీష్ మనకి అర్థం అవ్వాలి. సో ఈ వర్సన్ టెస్ట్లో యూఎస్ అసెంట్లో ఒకరు ఇంగ్లీష్లో ఏదైనా చెప్పారే అనుకోండి, like "Hey Jack, I'm going to party tonight, will you come and join to me" అనేది వాళ్ళు చెప్తారు. దాన్ని మనం తిరిగి చెప్పాలి. అది ఒక టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ఒక ఇంగ్లీష్ సెంటెన్స్ ఇచ్చి దాన్ని మనల్ని పెద్దగా చదవమంటారు. Like "Hey Sam, how do you do" అని మన స్క్రీన్ మీద కనిపిస్తుంది. అది మనం పైకి చదవాలి. అండ్ మోర్ ఓవర్ ఒక స్టోరీ, అంటే ఈరోజు మీ డే ఎలా జరిగిందని ఇంగ్లీష్లో చెప్పండి ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఇంకొకటి. అంటే ఇలా ఈ వర్సన్ టెస్ట్లో ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఇలా మనము ఆ వర్సన్ టెస్ట్లో మినిమం సెవెంటీ పర్సెంట్ కానీ స్కోర్ చేసామనుకోండి, సో ఫస్ట్ రౌండ్ మనం వచ్చేసినట్టే. ఇంకా సెకండ్ రౌండ్ వచ్చేసి టెక్నికల్ రౌండ్. అంటే అక్కడ సీనియర్ ఏఆర్ కాలర్స్ కానీ మేనేజర్స్ కానీ ఎవరో ఒకరు ఈ రౌండ్ తీసుకుంటారండి. ఇందులో ఎక్కువ మనకి కమ్యూనికేషన్ చూస్తారు. నేనైతే ఫస్ట్ ఏఆర్ కాలర్ రోల్ కూడా అప్లై చేసి ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చానండి. నాకు యాజ్ యూజువల్ ఇలాగే వర్సన్ టెస్ట్ ఫస్ట్ జరిగింది. అండ్ సెకండ్ రౌండ్ వచ్చేసి మేనేజర్ అంట, ఒక లేడీ వచ్చారు. అప్పుడు ఆమె నాకు ఫస్ట్ సెల్ఫ్ ఇంట్రో అడిగింది. ఆ నెక్స్ట్ ఏదైనా ఒక స్టోరీ చెప్పు, లైక్ నువ్వు రీసెంట్గా చూసిన మూవీ మొత్తం ఇంగ్లీష్లో చెప్పమంది. సో నేను ఒక టూ త్రీ మినిట్స్ మొత్తం అది ఇంగ్లీష్లో చెప్పాను. సో ఆమె ఎక్కువ నా కమ్యూనికేషన్ చెప్పింది. అంటే నేను కొంచెం ఆగుతూ చెప్పాను, కానీ నా ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఎలా ఉంది, నేను ఎక్కడైనా తడబడుతున్నాను అనేది ఎక్కువ చూసారు ఆవిడ. సో అట్ the end నేను సెలెక్ట్ అయ్యాను. బట్ ఏఆర్ కాలర్ కదా, నైట్ షిఫ్ట్ అని దాన్ని నేను వదిలేశాను. సో ఎక్కువ వాళ్ళు మనకి ఇక్కడ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ మీద ఫోకస్ చేస్తారు. టెక్నికల్ రౌండ్ అంటే ఏదో మనం డిగ్రీలో చదివిన A square B square formulas ఏమీ అడగరు. జస్ట్ మన కమ్యూనికేషన్ ఎలా ఉంది, మనం ఎంత ఫ్లూయెంట్గా చెప్తున్నాం అనేదే చూస్తారు. సో మీరు జాబ్కి వెళ్ళే ముందు మీ కమ్యూనికేషన్ని బాగా ప్రిపేర్ అవ్వండి. ఆఫ్టర్ that ఇంకా మీరు హెచ్ఆర్ రౌండ్ అయితే అందరికీ జనరల్ క్వశ్చన్సే. నైట్ షిఫ్ట్కి మీకు ఓకేనా, అండ్ మీకు ఇంకా ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ చేతిలో ఉండి ఇలా వెళ్ళిపోతారా మిడిల్లో అనేది జనరల్ క్వశ్చన్స్ అడుగుతారు. మ్యాక్సిమం మీరైతే ఫిక్స్ అయిపోండి, ఏఆర్ కాలర్ అనేది నైట్ షిఫ్ట్ బెస్ట్ అండ్ బెస్ట్గా మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. అండ్ మీరు అంటారు జాబ్ నైట్ షిఫ్ట్ కదా, ఏమైనా క్యాబ్ ఫెసిలిటీ ఉందని. ప్రతి కంపెనీ క్యాబ్ ఫెసిలిటీ ఇస్తుందండి. కొన్ని కంపెనీస్ ఫుడ్ కూడా ఇస్తాయి. సో సో ఇప్పుడు మనం కంపెనీస్ లిస్ట్ చూద్దామండి. ఏఆర్ కాలర్ని హైర్ చేసుకునేవి హెల్త్ కేర్ కంపెనీస్ అన్ని మ్యాక్సిమం ఏఆర్ కాలర్స్ని హైర్ చేసుకుంటాయండి. లైక్ ఎంఎన్సీ కంపెనీస్ లిస్ట్ చూసుకుందాం. ఒమేగా హెల్త్ కేర్, జెప్స్, బీ టెక్నాలజీస్, ఇలా M N C company, health care company అయితే చాలండి, అది ఏఆర్ కాలర్ని కూడా హైర్ చేసుకుంటాయి. Access health care, visionary R C M, so ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయండి మన ఏఆర్ కాలర్ని హైర్ చేసుకోవడానికి, బోత్ ఫ్రెషర్గా అండ్ ఎక్స్పీరియన్స్గా కూడా. And work from home opportunities గురించి మాట్లాడితే మనకి మినిమం ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది అనుకోండి, అప్పుడు మనకి వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వచ్చండి. యాజ్ ఏ ఫ్రెషర్గా అయితే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ని ఏఆర్ కాలర్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు మినిమం ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది అనుకోండి, వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు. బట్ ఫ్రెషర్గా అయితే ఒక్క zero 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 percent అండి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకోవడం.
సో ఫైనల్లీ నేను మ్యాక్సిమం అన్ని eligibility, certifications, salary, work from home, shift timings, roles and responsibilities, company list, hiring process ఎలా ఉంటుందని మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను. అండ్ ఇప్పుడు కొన్ని ఫ్రీక్వెంట్ క్వశ్చన్స్ అంటే ఏఆర్ కాలింగ్ జాబ్ మీద కొన్ని ఫ్రీక్వెంట్ క్వశ్చన్స్ ఉన్నాయండి, వాటిని కూడా నేను క్లారిఫై చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి is A R calling the same as customer service? అంటే కస్టమర్ సర్వీస్ టైప్ జాబా అంటే కాదండి, ఇది కస్టమర్ సర్వీస్ టైప్ జాబ్ అసలు కానే కాదు. ఎందుకంటే ఎయిట్ అవర్స్ వర్కింగ్ అవర్స్ ఉంటే మీరు eight hours customer service job లాగా ఓన్లీ వాయిస్ ప్రాసెస్లోనే కూర్చోనండి. జస్ట్ ఎందుకు డిలే అయిందని ఇన్సూరెన్స్ కంపెనీకి కాల్ చేసి డౌట్ క్లారిఫై చేసుకొని ఇంకా పేమెంట్ ఇలా డిలే అయిందని మళ్ళీ మీ నెక్స్ట్ వాళ్ళకి ప్రొసీజర్ చేస్తారండి డాక్యుమెంట్. అంతే తప్ప ఎయిట్ అవర్స్ ఇంకా మీరు కాల్ మాట్లాడుతూనే ఉంటారు కంటిన్యూస్గా అనేది మాత్రం కాదు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఏఆర్ కాలింగ్ అనేది స్ట్రెస్ఫుల్ జాబా అంటే అస్సలు కానే కాదండి. ఏఆర్ కాలర్ అనేది చాలా చాలా స్ట్రెస్ ఫ్రీ జాబ్. స్టార్టింగ్ అంటే మీరు ఫ్రెషర్గా జాయిన్ అయ్యి ట్రైనింగ్లో ఉన్నప్పుడు కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతారేమో కానీ, అంటే నేర్చుకునే టైం కదా, సో ఎవరైనా కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతారు. బట్ ఆఫ్టర్ మీకు ఒక six to seven months training అయిపోయి మీరు మంచిగా ఆ జాబ్ చేస్తున్నారనుకో, ఒక ప్రాజెక్ట్లో ఉన్నారనుకోండి, చాలా స్ట్రెస్ ఫ్రీ, అసలు ఆడతా పాడతా చేయొచ్చండి, అంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది ఏఆర్ కాలింగ్ జాబ్ అనేది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి is A R calling be a long term career? Of course it is a long term career. ఎందుకంటే ఏఆర్ కాలింగ్ అనేది వాయిస్ ప్రాసెస్. సో ఇది ఏమి అంత లైక్ నేను ఎలా చెప్పను మీకు, అంటే షార్ట్ టర్మ్గా ఉండి జాబ్స్ వెళ్ళిపోతాయి, పెద్ద గ్రోత్ ఉండదు జాబ్లో అండ్ ప్లస్ శాలరీలో అని అయితే నేను చెప్పను. This is the best for any degree holders who need job in a good reputed company and in good reputed designation. So టోటల్గా సమ్మరీ ఏంటంటే ఏఆర్ కాలింగ్కి మీకు కావాల్సినది ఎనీ డిగ్రీ అండి, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, మంచి ఎంఎన్సి కంపెనీసే ఉన్నాయి ఏఆర్ కాలర్స్ని హైర్ చేసుకోవడానికి, గ్రోత్ బాగుంటుంది, శాలరీ బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది అండ్ అంత స్ట్రెస్ ఏమీ ఉండదు. కాకపోతే ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే నైట్ షిఫ్ట్స్. మీరు ఏఆర్ కాలర్ జాబ్లో ఎన్ని ఇయర్స్ చేసినా మీరు నైట్ షిఫ్ట్సే చేయాలండి. మేబీ ట్రైనర్ రోల్లో ఏమన్నా డే షిఫ్ట్ ఉంటుందేమో కానీ మీరు ఒక సీనియర్గా చేసినా కానీ నైట్ షిఫ్ట్సే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనం యూఎస్ వాళ్ళతో కాల్స్ మాట్లాడాలి, సో వాళ్ళకి డే టైం అంటే మనకి నైట్ టైమే కదా. సో అదొక్కటే డ్రాబ్యాక్, మిగతా అన్నీ సూపర్గా ఉంటాయండి ఏఆర్ కాలింగ్లో. సో నా పేజ్లో, నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను ఏఆర్ కాలర్ హైరింగ్స్ మీద ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్కి కొన్ని పోస్ట్ చేస్తుంటాను. ఎట్ the same time ఇప్పుడు మీకోసం కొన్ని పోస్టులు కూడా పెడతాను. సో ఆ పోస్ట్ని బట్టి మీరు వాకిన్స్కి అటెండ్ అవ్వండి, లేదా కొన్ని వర్చువల్గానే జరుగుతాయి ఇంటర్వ్యూస్ కూడా. సో మన పేజ్ని ఫాలో అవుతూ, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా. నేను మీకు అన్ని అప్డేట్స్ ఇస్తాను ఏఆర్ కాలర్ గురించి, at the same time medical coding గురించి. సో నెక్స్ట్ మన వీడియో వచ్చేసి మెడికల్ బిల్లర్ గురించి ఉంటుంది. So please subscribe and do follow for more videos. Thank you.